నిజంగా మీరు ఇంత పోటుగాళ్ళే అయితే రెండో స్థానంలో భారతదేశంలో రెండో స్థానంలో ఉండేంత పోటీగాళ్ళే అయితే పన్నుల వసూళ్ళు మీరెక్కిని నుంచి పన్నుల వసూళ్లలో ప్రత్యక్ష పన్నుల వసూళ్ళలో రెండు శాతం మాత్రమే వృద్ధి ఉండి రెండు శాతం మాత్రమే వృద్ధి ఉండి పోని పన్నుల వసూళ్ళలో రెండు శాతం ఏముంది ఓ బీభత్సంగా క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ చేసేసారండి మొత్తం అప్పులు తెచ్చేసేసి ఆస్తులు సంపద సృష్టించేశారండి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పోలిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంతో పోలిస్తే నలభై రెండు పాయింట్ ఏడు ఎనిమిది శాతం క్యాపిటల్ ఇన్వెస్ట్మెంటు తగ్గుదల ఉంది నలభై రెండు పాయింట్ ఏడు ఎనిమిది శాతం క్యాపిటల్ ఇన్వెస్ట్మెంటు తగ్గుదల ఉంది మరి ఎక్కడి నుంచి వచ్చింది ర్యాంకు జిఎస్డిపి ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఇంకా పెద్ద ఎత్తున అప్పులు చేయటానికి దొంగ పద్దులు సృష్టి ఈ నెంబర్ టూ ఇది కాదా నేను అడుగుతున్నాను అంటే ఇవాళ చేస్తున్నటువంటి ఈ పది మాసాల్లో చేసిన లక్ష యాభై వేల కోట్ల రూపాయలు మీకు సరిపోక ఇంకా భారీగా ఇంకొక ఐదు లక్షలు పది లక్షల కోట్లో తెచ్చేయటానికి వచ్చే సంవత్సరం ఈ ఈ తొంత కాదా అని సిగ్గుపడకుండా బరితెగించి ఈ రెండు ఈ లెక్కలు ఎవడి లెక్క ఎవడ ఎవడ ఆమోదించాడు కాగ్యం ఆమోదించిందా మీకు మీరే సొంత లెక్కలు తయారు చేస్తారు మీకు మీరే రెండని ఇచ్చేసుకుంటారు ఇంకా చాలా రాష్ట్రాలు కేంద్రానికి అసలు లెక్కల పంపల నీతి ఆయోగ్ కదా డిక్లేర్ చేయాల్సింది వీళ్ళకి వీళ్ళే ఏంటి అంటే ఇది సర్వే అంట ఈ లెక్కలు ఎవడిచ్చాడు రెండు ఎట్టా వచ్చింది మీకేం పన్నుల సూళ్ళలోనేమో రెండు శాతం వృద్ధి ఉంటుంది క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్లోనేమో ఫార్టీ టూ పాయింట్ సెవెన్ ఎయిట్ ఏమో తగ్గుదల ఉంటుంది గత సంవత్సరంతో పోలిస్తే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గత సంవత్సరంతో పోలిస్తే మరి ఎక్కడి నుంచి వచ్చింది మీకు ఈ జీఎస్డిపి వాళ్ళ ఇటువంటి తంతులు చిన్నలు మోసపు ఇదంతా ఎంత దగా అంటే ఈ దగా కోరి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఈ మధ్య నెలకొసారి ఎవరో ఒక ఇంటికి వెళ్తున్నాడు ఏరుకుని అది ఎంత డ్రామా అంటే నిన్న వెళ్తా వెళ్తా గబాల్ ముఖ్యమంత్రి గారు కాన్మాయ్య మొత్తం అన్ని కార్లు ఒకసారి ఆగుతాయి మాములుగా అయితే ఏమాలి ముందు కారులు ముందుకెళ్ళిపోవాలి గబాల్ని చంద్రబాబు గారు కారు బ్రేక్ కొట్టం కానీ కార్లు వచ్చి చంద్రబాబు కారు గుద్దుకోవటం లేకపోతే గుద్దుకున్నంత పని చేయటం అవి ఈ దిగి గబా గబా సెక్యూరిటీ వాళ్ళు వాళ్ళందరూ పరిగెత్తు రావాలి వీళ్ళందరూ పరిగెత్తు రావాలి ఏమైపోయిందో చంద్రబాబు కారు ఆపాడని చెప్పని పరిగెత్తురాలిగా అంత కాన్మాయి అంత వచ్చి స్లో అంతా ఆగుద్ది ఈయనొక్కడే కారు దిగుతాడు సెక్యూరిటీ ఆఫీసర్ కూడా ఎవడో వెళ్ళడం పక్కన కేవలం ఆ లోకల్ ఎమ్మెల్యే మాత్రం వెనక్ కారులోంచి పరిగెత్తుకొస్తాడు ఈయనొక్కడే ఆ ఇంట్లోకి వెళ్తాడు వాళ్ళతో ఇంట్లో వాళ్ళతో మాట్లాడతాడు అన్నీ ముచ్చటించి అన్నీ మాట్లాడేసేసి ఆ మీకు ఇల్లు శాంక్షన్ చేస్తాను అసలు ఎలా బతుకుతున్నారు ఇట్లా అని చెప్పని పద్నాలుగు పంతొమ్మిది ఇతనే ముఖ్యమంత్రి అప్పుడు బతకలేదు వీళ్ళు మరి నువ్వేమయ్యావు అప్పుడు ఈ రాష్ట్రానికి ఎన్టీ రామారావు గారు నువ్వు ఎన్నిపోటు పొడిచి కోల దోసిని కానించి నువ్వు ఎన్నిసార్లు చేసావు నువ్వే చెప్తున్నావుగా నేనే బాగా ఎక్కువ కాలం బతికిన ముఖ్యమంత్రినని మరి ఇంకా వాళ్ళ బతుకులు అట్టాగే ఉన్నాయిగా సిగ్గుపడాల్సిందే పోయి ఇంకా నేను ఒక ఇల్లు శాంక్షన్ చేస్తాను మీకు అంటాడు అంటే నెలకు ఒక ఇల్లు శాంక్షన్ చేస్తాడు ఒక దళితుడికి ఇది ఎంత డ్రామా అంటే కారులోంచి వెళ్ళేప్పుడే మావాడు మా గుడ్ మార్నింగ్ అని మావాడు వెళ్ళేవాడు కేతిరెడ్డి చేపకో పోయి మైక్ ఉండేది ఇక్కడ మైక్ ఎట్టేసుకుని ఆయన వెళ్ళాడు మావిడ కేంద్రెడ్డి ఇదే మైక్ చూడండి చంద్రబాబు చేతికి మైక్ చక్కాకి మైక్ ఎందుకు కొడతా అండి మైక్ సడన్గా దిగి వెళ్తాడు ఆయనకి గబాలన ఏదో పేద కుటుంబం కనపడిందన్న డ్రామా సీన్ క్రియేట్ చేసే కోసం గబాలన కారు ఆపి ఈయనొక్కడికి వెళ్ళాడు ఒక్క సెక్యూరిటీ వాడు దగ్గర ఏ కారులోంచి సరే వెళ్ళాడు చల్ల చంద్రబాబును వదిలి గాయలు వదిలేశారు వెళ్ళాడు మైక్ ఎందుకు ఉంది మైక్ ఈయనొక్కడికే కాదు చూడండి ఒక ఫోటోలో ఆ ఇంటి ఇంకొకరడికి కూడా ఉంది ఎక్కడది ముందే ఎక్కడది మైక్ అక్కడ ఆ ఇంటో కుర్రోడికి మైక్ ఎందుకు వచ్చింది కూర్చున్న కురడికి ఉంది చూడండి కుర్చీలో కూర్చున్న కుర్రాడికి మైక్ ఉంది చివరిలో ఆ మైక్ మళ్ళీ తీసి ఇంకో కూరడికి పెట్టారు ఇక్కడ కూడా చంద్రబాబుకి మైక్ ఉంది ఈ ఆ మైక్ మళ్ళీ మారింది మారి కుర్రోడికి వచ్చింది అడ్డచారల కుర్రోడికి వచ్చింది ముందు ఇంకో కురడికి ఉంది అంటే ఎంత ప్రీ ప్లాన్డ్ డ్రామా ప్రీ ప్లాన్ డ్రామా మామూలుగా సడన్గా ముఖ్యమంత్రి రోడ్డు మీద కార్యాపు ఇంటికి వచ్చేప్పటికి మధ్యాహ్నం పూట అన్నం తింటాను నేల మీద గిన్నెలో అంత పేదరికలు అంటే ఏముంటాయి అన్ని అన్నీ అక్కడ తుడుచుకున్న బట్టలో లేకపోతే తుండో చెప్పులు అక్కడ ఉండాలి కదా అసలు మామూలుగా ఎంత నీట్గా ఉంటుందో చూడండి ఒకసారి ఈ డ్రామా ఈ డ్రామాకి ఈ డ్రామాకి ఏమీ తేడా లేదు మరొకసారి మరీ ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ నాయుడు గారికి ఇద్దరికి మేము పిలుస్తున్నాం మీరు కదలండి మేము మాది ఏదో డబుల్ స్టాండర్డ్ బబుల్ స్టాండర్డ్ అని చెప్పి చెప్పారు కదా మా మాములుగా తప్పుడు మాటలు మాతో పాటు సుప్రీంకోర్టులో మీరు కూడా రిట్ ఫైల్ చేయండి ఈ రకంగా బాబాసాహెబ్ గారి అంబేద్కర్ గారి రాసుకున్నటువంటి రాజ్యాంగానికి తూట్లు పడుస్తూ దానికి వ్యతిరేకంగా సహజ న్యాయాలకు విరుద్ధంగా సుప్రీంకోర్టు తీర్పులకు భిన్నంగా విరుద్ధంగా జరిగినటువంటి చట్ట సవరణ ఇప్పటికైనా పునరాలోచన చేసి వెనక్కి తీసుకోమని చెప్పని భారతదేశంలో భారతదేశంలో వ్యక్తిగత స్వేచ్ఛ మత స్వేచ్ఛ ప్రార్థనా స్వేచ్ఛ ఇటువంటి తూట్లు పొడిచేదానికి ఎవరూ కూడా ప్రయత్నం చేయకూడదు భారతదేశం అలజడులు లేకుండా సుఖశాంతులతో సౌద్భావ వాతావరణంలో దేశం విరాజిల్లాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దానికి అనుగుణంగానే రిట్ దాఖలు చేయటం జరిగిందని చెప్పినది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటూ